Praise the Lord. నేటి దిన వాగ్దానము: గొర్రెలు అతని స్వరమెరుగును గనుక అవి అతనిని వెంబడించును. యోహాను సువార్త 10వ అధ్యాయము 4వ వచనము. యేసు తన శిష్యులకు తాను కాపరినని, తనను వెంబడించేవారు తన గొర్రెలు అని చెప్పాడు. గొర్రెలు గొర్రెల కాపరి స్వరాన్ని వింటాయి అని ఆయన అన్నాడు. అతడు తన సొంత గొర్రెలను పేరు పెట్టి పిలిచి వాటిని వెలుపలికి నడిపించును. అనేక మంది నాయకులు, బోధకులు తమ అధికారాన్ని నొక్కి చెప్పడం ద్వారా క్రీస్తు శిష్యులను గందరగోళానికి గురి చేయడానికి ప్రయత్నించిన సమయంలో ఆయన ప్రేమపూర్వక స్వరం ఇప్పటికీ స్పష్టంగా వినబడుతుంది, మిగతా వాటికంటే భిన్నంగా ఉంటుందని ఆయన ప్రకటించాడు. గొర్రెలు అతని స్వరమెరుగును గనుక అవి అతని వెంబడించును. మనం యేసు స్వరం వినేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. దాన్ని బుద్ధిహీనతతో తోసిపుచ్చకుండా ఉందాం. ఎందుకంటే కాపరి స్పష్టంగా మాట్లాడతాడు. ఆయన గొర్రెలు ఆయన స్వరాన్ని వింటాయి. బహుశా లేఖన వచనం ద్వారా, విశ్వసించే స్నేహితుని మాటల ద్వారా లేదా ఆత్మ ప్రేరణ ద్వారా యేసు మాట్లాడతాడు. ప్రార్థన. దేవా, నీవు మాట్లాడుతున్నావని నేను వింటున్నానని నాకు గుర్తు చేయండి. శ్రద్ధ వహించుటకు నాకు సహాయం చేయండి. వినడానికి మరియు ప్రతిస్పందించడానికి నాకు సహాయం చేయమని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నా తండ్రి, ఆమెన్.